ఏపీ ఉప ముఖ్యమంత్రి ప‌వ‌న్ క‌ల్యాణ్ మంగళగిరిలోని తన నివాసంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమావేశమయ్యారు. ఏపీ వచ్చిన తెలంగాణ గవర్నర్ను సీఎం చంద్రబాబు ఇవాళ తేనేటి విందుకు ఆహ్వానించారు. హైదరాబాద్ నుంచి గన్నవరం ఎయిర్పోర్టు చేరుకున్న గవర్నర్ రాధాకృష్ణన్ చంద్రబాబు ఆహ్వానం మేరకు అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ఉండవల్లి వచ్చారు. ఆయనకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. మంగళగిరి చేనేత శాలువాతో ఆయనను సత్కరించారు. అనంతరం చంద్రబాబు, రాధాకృష్ణన్ మధ్య మర్యాదపూర్వక సమావేశం జరిగింది. తెలుగు రాష్ట్రాల రాజకీయ పరిస్థితులు, రాష్ట్ర విభజన అంశాలపై చర్చించుకున్నట్లు తెలిసింది.